దగ్గర ఏమేమి ఉన్నారో వారు పాడుకో. అమ్మాయి నీ దగ్గర ఏమేమి ఉన్నాయో అంటున్నా.
ఏయ్! నేను ఇక 4 వస్తువులు తెచ్చిన, 4 జీవులు.
ఏంటి ఏంటి లలి
ఆవుల అంబోతుని తీసుకొచ్చిన.
ఆవులు అంబోతు ఒకటే కదా.
ఒకటే
అరే మనం ఏడు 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 అంబోతులు,
ఏడు ఆంబోతులు మనవి.
కాదు, ఒకటి
ఏడు అంబోతులు. ఇంకా
రాముడు ఒక్కటే, రాముడు ఏం బిక్తుంది?
నాలుగో సలవడేగని తీసుకొచ్చిన.
సలవటేగా ఏదా పీతిరిగా తేము.
సలవడేగా
అయితే మా ఏడున్నాయి.
ఏడు రెండే
ఏడున్నాయా?
భయపడకు రే, నేనున్నారా రే.
ఓ
అన్నా, నువ్వు గుండె ధైర్యమే నువ్వు.
నేను అంత రడపుకొని బామ్మర్దిని కాదు రే.
ఓ
ఏడికాయ ఆడికాయ లంబడిని బంక వలగొట్టి ఎంకమ్మ పేరు పెట్టకపోతే నా పేరు ఆరే.
నడుల్లో పట్టుకునే ఒకటి రెండైంది. ఓ ఓ వద్దన్నో కిందికి
ఓ బావా బొంగురం తెచ్చిన.
ఇంకేమున్నాయి రా? బొంగరవా? అక్కడ ఇది గింత ఉల్లిగడ్డ బొంగరం నాది ఎంత ఉందిరా?
పూలు గిత్తది బుడ్డది మన పెద్దది
కమ్మరాడి దగ్గర పోయి ఇంత తోటి మొలికి ఇంత తోటి బొంగరం చేపించి ఇక ఓ ఇంత మొలికి కొత్తగా ఉంది.
కొత్త ఎక్కొచ్చినాం మనం.
అమ్మా
నా బొంగరం మీద గుర్తు వేస్తున్నా అంటే 16 బద్దలు అవుతాయి.
పత్రం అలిపోతుంది బామ్మడిది.
అంతేనా బావా?
ఇంకా
ఓ
ఇక అన్ని 3 తెచ్చిన.
నాకు బామ్మర్ది అంటే నా పానం చల్లగా అవుతుందిరా. నా పెద్ద బామ్మర్ది అన్న బావాన్ని కానీ
అబ్బో
ఓ అమ్మ
ఇంకేమున్నాయి?
అన్ని బొంగరం తెచ్చిన, సలవడేగని తీసుకొచ్చిన, ఆంబోతుని తీసుకొచ్చిన.
సరే పర్వాలేదు. ఏడుగురు బయలుదేరు. నువ్వు ఒక్కడో మేము ఏడుగురమైనా ఏడు అమ్మోతులు ఏడుగురు బయలుదేరాలమ్మా. రామ రామ ఏడుగురు బయలుదేరాలమ్మా రామ రామ. ఏడు అంబోతులు ఇచ్చిపెట్టిండ్రు. రాముని అంబోతైనా
రామ పరశురాముడు ఎప్పుడుగా అతను ఆంబోతుని పెట్టిండు. అటువంటి మనిషెట్టి రాజుల ఆంబోతులు గుర్తుతానే ఉన్నది. రామ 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 పరశురాముడు ఆంబోతు తీసినప్పుడు అటువంటి రామ పరశురాముడు దాటి కనుక నేను అటువంటి 7 ఆంబోతులు అడ్డం పడుతూ ఉన్నాయే.
రామ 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 రామ.
ఏడుగురు ఏడు అంబోతులు ఓడిపోయినాయి. రాముని అంబోతు కలిసింది. బలిశెట్టి రాజుల బలి వల్ల ఏడు గొర్రె పొడలు ఓడిపోయినాయి. రాముని గొర్రె పొడలు కలిసింది. రాముని సెలవటేగ గెలిచింది. ఏడుగురు బలిజల సెలవటేగలు ఓడిపోయినవి. ఆ రామ పరశురాముడైనా ఆ యొక్క మాత్రం బలిజ వాళ్ళు బొంగరం విడిసిండ్రు. రాముని బొంగరం విడిసినప్పుడే ఏడుగురి బలిజల బొంగరాలు నాయో పల్ల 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 మాత్రమైన 16 పచ్చలు బొంగురాలు నాయో.
అరే ఓర్ తంబుర్రా,
ఓయ్.
తమ్ముడు
అరే
ఆ, చిన్న కూడా చిన్న బొమ్మది
వస్తున్నామే.
ఇగో ఓరారే, ఇగో ఇది ఒడ్లాని దగ్గర పోయి చేపించిన బొంగరం.
చెప్పే చెప్పే తమ్మి. అవును.
నా బొంగరం పోయి రాముని మా బొంగరాన్ని మొలికి దిగితే నీ 16 పచ్చలు.
ఆ, ఆ, రాముడు కూడా వాస్తే పీడ పూస్తుంది.
ఓ బాబు, అది నాది కాదయ్యా, మీదే మీదే పచ్చలు పచ్చలు అయింది.
పిచ్చలు పిచ్చలు అయిందిరా.
అయ్యో
అరే నీ పెన్నా ముడమయ్యా, వద్దురా వద్దురా రండపూకని బామ్మడిది, అంత మనం గెలవము ఆడమురా అంటే నాది ఇంత పొడుగుంది, నాది కొసగుంది అన్న వద్దురా వద్దురా అంటే బొంగరాలు ఆట పెట్టావు.
ఓ అన్నా, ఓ అమ్మ ఏందే గంత పెద్ద మాట అంటే? ఆ, ఆ, విన్నావా అన్న మరి చెప్తే? ఆ, ఓ అన్న, ఏడవకే అమ్మో అన్నో అమ్మ కష్టం ఉంది మాకి
ఒరారే
అయిపోయింది అన్న పని.
అయిపోయింది.
ఊకుంచురా మీ అన్న ఎడుతుంది.
ఏడవకే.
ఏ అయ్యో
ఎందుకే? గిరాంగా మూతి గిరాంగా.
వాన్న ఏడ్స్తే రాదే మన బొంగురము, ఏడవకే వాన్న పోతే పోనీ తీ బొంగురం బొంగురం తోడుకు.
ఇగో అరే వద్దురా వద్దురా అంటే బొంగరాలు ఆట ఆడినావు.
అవును
ఇక మన 7 బొంగరాలు పక్క పక్క వరిగిపోయినాయి.
పడిపోయినాయి.
16 పచ్చలు 24 బద్దలు.
ఆ,
ఇక మీ వదిన బాధ తప్పిందిరా.
ఆ, ఎందుకు
ఎందుకే ఎందుకే?
ఎవరి బాధ తప్పింది
ఎందుకంటే అడవిలో పోకుండా కట్టెలు కొట్టుకు రాకుండా ఈ బొంగరాలు అన్ని పొయ్యిలో పెడితే నాకు పువ్వు అవుతుంది.
భూ అయితే అమ్మ నువ్వు మంచి పని చేసినవే.
అవునే మంచోనివే అన్న, నువ్వు ఈయనే చూసుకుంటున్నావు పని, ఇక కట్టెలు తీసుకుపోతానికి.
కాదు, వాడు వచ్చిండు, రాముడు వచ్చిండు కానీ అని.
అబ్బా పక్కన వచ్చిండా బామ్మర్ది, నువ్వు గెలవలేదు, మేము ఓడలేదు, మేము ఓడలేదు, నువ్వు గెలవలేదు.
వచ్చాడు వచ్చాడు.
గుద్దిన పంజము బాబా బామ్మర్ది, ఓరి బామ్మర్ది రామయ్యో రామయ్యో. ఏ మా రాజ్యం వచ్చిన మా ఆట ముందు, నీ ఆట తర్వాత. అయితే అయితే
వాన్న ఓ రాముడు ఒక్కడే మన 7 7 14 వస్తాడన్న.
ఏ ఉండరా రెండపుకొని బామ్మర్ది,
ఏ నువ్వు రానప్పుడు బొమ్మడిది ఉన్నావేంద్రా?
ఏతల కూర పెన్నమాట ఎనుగుల దొంగ, దీనికి ఏది చేత కాదు.
కాదు బావా,
ఆ పెన్నాన్ని కొట్ట అంటే ఆ రాముడు దూరం ఉంటాడు ఈ రాడ.
అంతే.
ఇగో అయితే హే బామ్మర్ది, ఇగో నువ్వు వంగు,
ఓ లేపక ఎక్కువ లేపకే అన్న ఆపిస్తుంది.
నేనా?
మేము ఏడుగురం ఒకటేసారి గుద్దుతాం. అని రాముడు పోయి ఎప్పుడు ఏడుగురు బలిజ వాళ్ళు జరుగురా పాడుకావు నువ్వు, నీతోనేమైతే కొడతాను పక్క జరుగురా, అటు అటు దూరం ఉండరా, ఏ దూరం ఉంటా నువ్వు అంటే నాకు నాకు వాళ్ళు వదులు కోసులు తిరగబట్టి రే వాళ్ళు వదులు కోసులు తిరగబట్టి రే వాళ్ళు.
వాన్న గోషుడిపోతుంది అన్న, గోషుడిపోతుంది, చదువుకోవే ఇద్దరు వస్తుంది.
తిరగబట్టి రే వాళ్ళు వదులు కోసులు తిరగబట్టి రే.
ఓ అన్న ఊసిపోతుంది అన్న.
కాదు, ఉన్నాడా పోయిందా కాదురా, మీ అన్న ఉన్నాడా పోయిర్రా?
కాదే వాన్న ఉన్నవా పైన అవే వాన్ను.
అన్న లేడుతుర్రా.
అమ్మ అన్నది పుర్రు పెట్టింది. రావణ్ కంటే ఎక్కువ అన్నది పుర్రు పెట్టింది.
పుర్రు పెట్టిందా?
ఇది పెట్టరా, లేపురా. ఏ లేవురా లే.
ఓ బాబు,
అన్ను ఉన్నవా పోయినావా అనే అన్ను. అమ్మో ఉలుకులే పలుకులే పోయినట్టుంది.
అయిపోయింది.
వన్ను రావణి ఎత్తి గట్టిగా ఉంది, ఏంది రాయి ఉన్నట్టున్నా అదే గట్టి.
నీళ్ళు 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 నీళ్ళు.
అమ్మో
అనా నా లొట్టవాయని
అంత ఊసిపోయింది అన్న.
అరే ఓరారి నాది పట్టురా.
ఓనా.
ఏంటిది అన్న పట్టేది?
నీ అమ్మ నా లొట్టపోయింది.
అమ్మా అమ్మో అమ్మో అమ్మో
ఓనా లొట్టపోయింది, లొట్టపోయింది.
నా లొట్టవారు. అన్న.
నీ లొట్ట కాదే, రెట్ట పోయింది.
అబ్బో
ఏమైంది?
మా నాయన వద్దురా వద్దురా, ఈ ఆలుమూడమై అంటే ఈయన చేసిండు.
నువ్వు వినవేందే, నువ్వు పెద్దోనివి.
మనం ఏడుగురం రాళ్ళ, మనం లంజోళ్ళము, మనం ఏడుగురం బలిజోళ్ళము.
ఏయ్ బల్జాలం బల్జాలం.
ఆడు ఒక్కడాన్ని ఓడగొట్టలేము రాను నీ ఆలుమూడమయ్యా.
అన్న నాకు నడులో పట్టుకుంది అన్న.
అమ్మా ఏముంది, టాటా కంపెనీ లారీ ఉన్నట్టే అని బీపీ
కోటంగా ఈపీ అయితే బండరాయి ఉన్నట్టే ఉంది మన బామ్మారిది, బండరాయి ఉన్నట్టే ఉంది.
నీ అమ్మ ఇది ఇక్కడ పోతుంది,
బామ్మర్ది.
ఓ బావా,
ఇక్కడ పోతుంది.
ఇగో నువ్వు గెలవలేదు, మేము ఓడలేదు.
అవును.
అయితే మీరు గుద్దిర్రు, ఏడుగురు గుద్దిర్రు నన్ను.
నేను గుద్దిన బావా సప్రియాకు రావాలి. అరే
మీ ఏడుగురు గుద్దిర్రు.
నేను గుద్దలే బావా, నేను బామ్మర్ది, నేను గుద్దలే.
గుద్దలే గుద్దలే.
ఏ నాకు గుద్దలేదు, గుద్దలేదు.
ఏయ్!
అరే నేను గుద్దలేదా, గుద్దలే.
వంగాలే ఇప్పుడు మీ ఏడుగురు వంగాలే, నేను గుద్దాలే మిమ్మల్ని.
ఏంది నేను అంతే నువ్వు గుద్దుతావు?
ఆవు
నువ్వా? నువ్వు మగపిల్లగాడవేనా?
ఇక
మరే
మూతి మీద మీస ఉందా?
పంతరామయ్య గుర్తురాడు మరి.
ఆగో కొత్తగా పుచ్చుకుంటది.
నా లెక్క మీస ఉందా? తొడబలం ఉందా?
ఆగో
నీకు రేషం ఉందా?
ఏ గట్ట కాదన్నా గిట్ట కొట్టాలి.
వంగు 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 నువ్వు వంగు.
నేను వంగితే నువ్వు గుద్దుతావు.
ఆవు
నువ్వా? నువ్వు మగోడవేనా?
ఆగో చూస్తావు.
ఎవరంటే అనిపి బొలపల్లె నువ్వు మగోడు అని.
వంగు వంగు చూపిస్తా.
నేను గుద్దుతా ఏదో బామ్మారిది చిన్నోడు అని ఊకున్నా కానీ నేను ఆడు జాడిచి గుద్దుతా అప్పుడే పరుక్కు అన్ని పని.
ఇడిచిపెట్టినాం.
అయితే
ఏదో బామ్మారిది పినంతాం నత్త కొడుకు అని ఇచ్చిపెట్టా, కానీ
అంతే.
ఏదో పొత్తుల బామ్మారిది.
నువ్వు నన్ను గుద్దుతావు.
అయితే వంగు చూద్దాం.
ఇంతవరకు నన్ను గుద్దినోడు లేడు, పోయినోడు లేడు, ఈ బొల్లి పెలికలు తప్పించుకొని బతికినోడు లేడు.
అబ్బా అంతేనా?
ఎట పోతావు చూస్తావు ఇలా బామ్మారిది.
మరి నువ్వు అనుకున్నావా?
చేలో వంగు ఇక చూసుకుందాం.
6-5 పాడి.
గుద్దుతావా?
గుత్తా.
అరే ఇక రారా.
ఏడుగురు వంగురు ఇక.
వంగరా వంగరా బాడకా వంగరా
అరే ఇగో ఒరారి,
ఏడుగురు వంగురు.
వంగరా ఎవరు పుట్టాడు వంగరా.
నేను కింద వంగుతా, నువ్వు మీద వంగు. ఇక ఏయ్ మాట మాట ఇమ్మతి నాది. ఆ ఇత్తులు ఇస్తా నేను.
ఏయ్ ముచ్చట్.
ఆ ఇక మాత్రం నాది, ఇక్తి నాది. ఇక జర జర ద్రౌపది లెక్కున్నావు కాబట్టి దెబ్బ పడ్డా నేను కింద వంగుతా, నా మీదకి వెళ్ళను.
కాదనా అన్నా, నువ్వు పెద్దోనివే, మేము చిన్నోనివే.
వంగురా, నా మీదకి వంగుపే వంగురా.
అబ్బా వంగిడా గుద్దాలి ఇక.
గుద్ద గుద్దేం గుద్ద గుద్దు గుద్ద బాబు.
అయితే ఏ గుద్దాలనా? అయితే మీరు మేము నన్ను గుత్తప్పుడు మీరు ఓ కొడుతున్నా, లేపుతున్నా,
కొడుతున్నావా? లేపినావుగా. అమ్మో, ఈయన అచ్చమ్మ పిల్లగా లెక్కనే ఉండు.
నాది లేపుతున్నా, లే చెయ్యి లేపుతున్నా, నాది లేపుతా, నాది
అచ్చమ్మ నువ్వు లేపుతావు, నాది లేపలేవు నువ్వు. నాది ఎంత ఉందో, నాది ఎంత ఉందో చూడు.
పెద్దది
లేపుతా,
ఏ మాది గింతుంది.
నీది గింత ఉంది కానీ నాది ఎంత ఉంది?
డాన్సర్లు
నాది లేపుతా.
ఇగో
వస్తాడు.
ఓ ఓ బాబా,
అమ్మదే, ఇగో నువ్వు గెలవలేదు, మేము ఓడలేదు.
ఆవు వంగినా, ఆవు గుద్దిరు,
నువ్వు వంగినవా? మేము గుద్దినావా? అయితే ఇప్పుడు నువ్వు వంగు, మేము వంగుతాం, నువ్వు గుద్దాలి.
ఆవు గుద్దుతా.
మేము నిన్ను గుద్దినప్పుడు రాజ్యం, దేశం, తల్లిని తండ్రిని యాద చేసుకొని నిన్ను గుద్దినాం. నీ రాజ్యం, నీ దేశం, నీ తల్లిదండ్రి, నీ అయ్యవడో, నీ అమ్మవడో, నీ తమ్ముడెవడో, నీ అక్కవడో, నీ చెల్లెవడో ఆ పురాణం మొత్తం చెప్పి గుద్దు.
ఏ రామునికి ఇక అడ్డాటే ఇక.
ఇప్పుడు నేనే మీద వంగుతా. గుద్దు గుద్దు.
అయితే ఇప్పుడు మా తల్లిదండ్రుల పేర్లు, రాజ్యం పేరు, దేశం పేరు చెప్పి గుద్దాలి, అంతేనా? అటువంటి రామ పరశురాముడైనా తల్లిని యాది చేస్తా ఉన్నాడు రామ పరశురాముడే. మా తల్లి రేణుకా దేవి ఎల్లమ్మ, మా తల్లి రేణుకా దేవి ఎల్లమ్మ, మా తల్లి రేణుకా ఎల్లమ్మ, అడవిల్ల సిరియాల గౌరమ్మ, తమ్ముడు డొక్కలయ్య సిరికలయ్య, అటువంటి చంపనేసుడే.
ఏ కొట్టు
రామ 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 రామ
మడ్డాడు మా వ్రము నాది ఉన్నదయ్యో.
మట్టేడు మావురమో నాది ఉన్నాయో.
నా తండ్రి,
దానపు బామార్దే.
పిరికి పిచ్చిలోడు. ఆడు ఏం పుట్టింది? ఆడు అయ్య పేరు చెప్పలే, అమ్మ పేరు చెప్పలేదు.
మా నాయన,
ఏ పంతరామాయ్,
అయ్యా నాన్న
మా తండ్రి,
పరశురాముడు.
నీ తండ్రి ఎవరో చెప్పు బే.
ఇయ్య దొరికిండు
అరే బామ్మాడి బెల్లం తమ్ముడు అత్త కొడుకా, నీ తండ్రి ఎవరో చెప్పురా.
మన బామ్మడి దొరికిండుగా.
నీ రాజ్యం మట్టాడు మావరం. నీ తల్లి పేరు రేణుక, నీ చెల్లి పేరు సిరియాల గౌరమ్మ, తమ్ముడు డొక్కలయ్య, చిట్కినయ్య, జంపనయ్య. మరి అయ్యలేని ఎట్లా పుట్టావు? నీ అయ్య పేరు చెప్పురా బాడకే బచ్చే.
మా తండ్రి.
దొరికిండు రాముడు వత్తొచ్చిగా దొరికిందే దొరికింది సందు.
తండ్రి పేరు చెప్పి ఏడుగురిని గుద్దుగా. నువ్వు ఒక్కటి ఏడు కట్టాడు కాయ. నీ బంక వల్ల టెంకమ్మ పేరే పెడితే.
అటువంటి రామ పరశురాముడు కనుకనే మీ తండ్రి పేరు యాది చేసుకున్నామంటే తండ్రి పేరు గుర్తుకొస్తలేదంట. ఆయన కొట్టిన మామిడి హోల కళ తప్పిండు, చంపిన మల్ల పుష్పమూల చదివి తాళ తప్పిండు రామయ్యో. అన్నంత లోపల మలిశెట్టి రాజులు కనుకనేమి రామ పరశురాముని ఏ విధంగా తెప్పులు తెప్పేస్తా ఉన్నారే.
ఆటలో నేను గెలిచిన పాటలో నేను గెలిచిన నాతోని ఆడలేక గెలవలేక కన్యకు రాని రోలంటే వేసినారు. తండ్రి పేరు ఒకటి అడ్డం పెట్టిండ్రు. ఆరుమాన చెట్టుకు కాడు పెడుతున్నా కాటు మాన ముందుకే బావలారా. పోవంగా ఒక గడియ, నా తండ్రి పేరు అడిగిన ఒక గడియ, రావంగా ఒక గడియ, ముప్పారు మూడు గడియలల్లా జర వచ్చి మీ ఏడుగురు తన తలపండు తీస్తారా ఓ భావలారా, తలపండు తీస్తారా ఓ భావలారా అన్నప్పుడు మరుసటి రాజులు ఏమంటారు? తండ్రి ఎక్కడ తండ్రి రా, తండ్రి చచ్చినాక పిన్న తండ్రి మీ అమ్మ మిమ్మల్ని కన్నది. తిరుపతి పోయి తీగ వేస్తారు, పర్వతమ్మ ఏది బస్స వేస్తారు కన్నది. కాపు వాళ్ళ భూమి మీద ఏ నిత్తనాలు వాటి నిత్తనాలు కన్నది రామయ్య. అవున వాళ్ళ ఇంటికాడ తీయటి కళ్ళు లేదా ముందలకు మీ అమ్మ మిమ్మల్ని కన్నది రామయ్య. అసలు కాడి పిల్లలతో పరిగాసుకమాడి కన్నది రామా. రండలి కొడుకుల రాజ్యాలు లేవు, ముండలి కొడుకుల ముచ్చరికల దొంగలి కొడుకులకు దొరతనం లేదు. పెట్టిన చెట్టేమో పేరారది, పడ్డ చెట్టేమో బలవరమంతా వాసుకపోతుంది. ఎన్ని ఇత్తనాల పుట్టావు రామయ్యో, అందుకే నీకు ఇంత బలం రా రామా. ఈ విధంగా అన్నప్పుడు మొక్కలు చిన్న పోయి వాళ్ళు కొంచెం కడగొట్టే మామిడోళ్ళ కడచిన్నవని చెప్పిన మళ్ళీ రీతి విధాలు తప్పిన రామయ్య. చిన్నవాడు రామయ్య, భార్గవి రామయ్య.
చిన్నవాడు రామయ్య, భార్గవి రామయ్య,
చిన్నవాడు రామయ్య భార్గావి రామయ్య.
మట్టేడు మామరము పోరాడే రామయ్య.
రామ పరశురాముడు కనుకనేమి అటువంటి మట్టేడు మారు దారి పట్టుకొని పాలపూస ఒళ్ళు పగిడే తంగళ్ళ పోత ఉన్నాడమ్మా.
రామ ఓ రామ అయ్యో జన రామ.
మరిచెట్టి రాజు మాటలు పట్టుకొని నా తల్లిని ఫలానా దాని అని ఎట్లన్నాడు చెప్పి రామ పరశురాముడైనా.
రామ ఓ రామ అయ్యో జన రామ.
ఒక్కల నంగిన నిజము కాదు పోదమ్మా, నలుగురు వలకాల నిజము కావాలి, 10 మంది నడవంగానే బాట పడుతున్నదమ్మా.
రామ ఓ రామ అయ్యో జన రామ.
చిల్లర్రాళ్ళు పట్టుకొని గొల్లవారి సల్లా బాండలకు ఎప్పుడుగా రామ పరశురాముడు కొట్టిండో గొల్ల వాళ్ళు కూడా అదే విధంగా అంట ఉన్నారమ్మా.
రామ ఓ రామ అయ్యో జన రామ.
రామ పరశురాముడు అగ్రుడై కనుకనేమి మట్టేడు మావురం దువ్వదారి పట్టుకొని మట్టేడు మావురం పున్నారి లోయలకు చేరవచ్చనే.
రామ ఓ రామ అయ్యో జన రామ.
అమ్మవారు ఎల్లమ్మో.